అంతే. ఆ విధమైనటువంటి విధంగా మీరు ఆలోచన పెట్టుకునండి ప్రతి కార్యకర్తల గ్రామాల లోపల. ఈరోజు ఎంపీడీఓల దగ్గర అందరు వాళ్ళ లిస్టు రాసి ఇచ్చేసుకుంటున్నారు. ఇప్పుడు కొందరు చెప్పిన వాళ్ళు టకటకటక తీసుకొచ్చి ఇచ్చిండ్రు. అట్లా మన వాళ్ళు కూడా యాక్టివ్గా యాక్టివ్గా ఎక్కడెక్కడ అవకాశం ఉందో అక్కడ దేండి. నూటికి నూరు శాతం మనే కావాలని కాదు, ఎక్కడెక్కడ మనం పిల్లలు ఉన్నారు, ఇగో ఈ పిల్లగాడు ఊరుకున్నాడు, ఈ వాటర్ పని చేస్తున్నాడు, ఈ పిల్లగానికి ఇస్తే చేస్తాడు ఊర్లో, ఓ ఎమ్మడి ఎంపీడీఓ ఆ పేరు తీసుకో, అలాగే కూడా ట్రైనింగ్ ఇప్పి అని చెప్తాం. అట్లాంటి వాటిలో కూడా మీరు గ్రామ పంచాయతీలలో ఎక్కడన్నా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఉంటే తీసుకొచ్చి ఎంపీడీఓలకు దరఖాస్తు ఫస్ట్ చేయండి, ఆ పేరు కూడా నాకు ఇవ్వండి. మనం దాన్ని ప్రయత్నం చేయాలి, వదిలిపెట్టకూడదు. వదిలిపెడితే కానీ వాళ్ళే చేసుకుంటారు. మనం ఎక్కడెక్కడ అవకాశం దొరికితే అక్కడక్కడ మనం ప్రయత్నం చేసుకున్నట్టు విధంగా అది కూడా ఎంపీడీ వాళ్ళని అడగండి, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని అడగండి. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని ఆ పేరు తీసుకుంటారు, ఆర్డబ్ల్యూఎస్ అంటే నేను ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు వాళ్ళకి. అంటే ఇంట్లో బేసిక్గా అది ఏంటంటే వాటర్ మ్యాన్, ఊర్లో వాటర్ మ్యాన్ నీళ్ళు సప్లై కోసము నీళ్లు విడుదల చేసేటటువంటిది. అంటే దానిలో మన వాళ్ళు ఎవరైనా ఉంటే మనం పేరు పెట్టేయాలి. పేరు కొత్త ప్రతి ఊర్లో తీసుకుంటున్నారు పేర్లు. సో గ్రామ పంచాయతీల ప్రతి గ్రామ పంచాయతీలో కాబట్టి మన వాళ్ళు కూడా ఏదైనా ఉంటే దాని మీద దృష్టి పెట్టండి.
మున్సిపాలిటీ మున్సిపాలిటీ
లేదు రూరల్ ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ.
మేడం ఆల్రెడీ ఇంతకు ముందు ఊర్లలో ఉన్నారు.